విద్యార్థులు చిన్నతనం నుండే పోస్టల్ స్టాంపులపై అవగాహన కలిగి ఉండాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. వికారాబాద్ మున్సిపల్లోని క్లబ్ ఫంక్షన్ హాల్లో పోస్టల్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు రోజుల పాటు జరిగే ప్రత్యేక కార్యక్రమానికి కలెక్టర్ పాల్గొని ప్రారంభించినారు. అనంతరం కలెక్టర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జనవరి ఏడు నుంచి తొమ్మిది వరకు అనంతగిరి ఫెక్స్ పేరిట తపాలా శాఖ ప్రత్యేక స్టాంపుల ప్రదర్శనను నిర్వహిస్తుందని, జిల్లాలో మొట్టమొదటిసారిగా ఫిలాసఫీ ఎగ్జిబిషన్ మూడు రోజుల పాటు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎస్సే రైటింగ్ క్విజ్ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఆ శివతాండవం చేశారు. దాని తర్వాత మరి ఆ చిన్నారులు ఇద్దరు కూడా చాలా అద్భుతంగా నృత్యం చేయడం జరిగింది.
This is some Madagascar. Madagascar issue date లేదు కానీ ఇప్పుడు ఏం ఇయర్లో ఇష్యూ అయింది ఇది?
ఇష్యూ డేట్ పక్కకు ఉంటుంది సార్.
మనము ఆన్వలప్స్ లో వస్తాయి మనకి, ఎన్వలప్స్ వచ్చే ఉండేది కదా. ఎన్వలప్స్ లో ఎట్లా without breaking and tearing ఆ స్టాంప్ తీయాలి. వార్మ్ వాటర్ లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయాలి, అంటే డిప్ చేయాలి, సోక్ చేయాలి. ఆ తర్వాత గ్లూ మెల్లగా మెత్తగా అవుతుంది, అది ఫార్సెప్ తోటి తీయాలి, మళ్ళీ అది పేస్ట్ చేసి ఒక నోట్బుక్ లో చేయాలి. అలాగా I think Prasad sir must be the best man to judge my knowledge, but that's how he explain. My పెద్దనాన్న ఎక్స్ప్లెయిన్ చేసి ఇలాగా కలెక్ట్ చేసేవారు. బట్ మనం ఇప్పుడు చాలా ఫాస్ట్ ప్రపంచంలో ఉన్నాము. ఫాస్ట్ అంటే వాట్సాప్ వచ్చినాయి, ఇంటర్నెట్ వచ్చినాయి, మొబైల్ ఫోన్స్ వచ్చినాయి, వెంటనే ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అవుతుంది అనమాట. మనం ఇంకా థర్టీ ఫార్టీ ఇయర్స్ వెనకపోతే ఎప్పుడు వారు రాసేది, స్టాంప్ పెట్టేది, ఎప్పుడు వచ్చేది, ఎప్పుడు అందేది, అప్పుడు చదివేది. It must have been a thirty forty days process, because my mother was married in a long distance, three hundred four hundred kilometers away. నాకు తెలుసు, మేము అంటే నేను నా ఎల్డర్ బ్రదర్ పోస్టల్ స్టాంప్ చూసేది ఇయర్లీ ట్వైస్ అన్నమాట. ఒక రాఖీ రోజు, ఒక దసరా రోజు. అంటే జనరల్లీ సిస్టర్స్ రాస్తారు కదా, వారు బ్రదర్స్ కి రాస్తారు, రాఖీ పంపుతారు. అప్పుడు మనము పోయి పోస్ట్ పోస్ట్ ఆఫీస్ నుంచి స్టాంప్స్ కొని వచ్చేది టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ వానలో పెట్టి మళ్ళీ అది రెడ్ బాక్సాలో వేసేది. But I think those red boxes have become things of past already. Postal department is also changing into payments, postal payments ఆ దానికి వస్తున్నాము, because the mode of communication, మనము ఏదో మాట్లాడేది, ఇన్ఫర్మేషన్ ఆదాన్ ప్రదాన్ చేసేది మీడియమ్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. But definitely I'm so delighted to be here among this program just because of my పెద్దనాన్న, because he was a fond stamp collection collector. Have a flavor of the collection. I was told almost uh, thirty-five lakh rupees worth of stamps have been put on exhibition by S S P గారు. సో మీరు ఖచ్చితంగా చూసి, గుర్తించి, ఎంజాయ్ చేసి ఫ్లేవర్ తీసుకోండి. So very best and very hearty congratulations and wishes to the postal department and all the students who have come here.
And thank you so much for giving this chance to addressing this august gathering.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.